Hi hello friends, welcome back to our channel. ఇక పార్కుకు వెళ్ళిన తర్వాత బాగీ అయితే అమర్తో డ్యూయట్ వేసుకుంటూ హ్యాపీగా డ్రీమ్లో ఉంటుంది కదా. పక్కనే ఉన్న అనామిక, హలో బాగీ, ఇదంతా కూడా డ్రీమ్ చేసుకుంటూ మురిసిపోవటం కాదు, దీన్ని నిజం చేయాలి, అర్థమైందా అని అనగానే, అలాగేనక్క, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, పదక్క వెళ్దాం అని చెప్పేసి వీళ్ళు లోపలికైతే వెళ్తారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ పిల్లలందరూ కూడా ఫస్ట్ ఎటువైపు వెళ్దాం, ఫస్ట్ వాటర్ గేమ్స్ వద్దురా అలసిపోతాం అని చెప్పేసి ఇలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా చెట్టు చాటున రణ్వీర్ అయితే కనిపిస్తాడు. హలో రణ్వీర్ అంకుల్, హాయ్ అని అంజలి చెప్పటంతో రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతాడు. హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అని చెప్పేసి రణ్వీర్ కూడా ఏమీ తెలియనట్టు నిదానంగా అయితే పిల్లల దగ్గరికైతే వచ్చేస్తాడు. ఈ లోపల అమర్ వచ్చేసేసి, అదేంటి రణ్వీర్ నీకు కుదరదని చెప్పావు రమ్మంటే అని అనగానే, అబ్బే అదేం లేదు అమర్ గారు, యాక్చువల్గా నేను వచ్చిన వర్క్ అయిపోయింది, ఇక ఎలాగో ఇక్కడ ఉంటారని చెప్పారు కదా, అంజలిని కూడా కలిసినట్టు ఉంటుందని చెప్పేసి అందుకోసమే ముఖ్యంగా పిల్లల కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పడంతో, అవునా అంకుల్, అలా అయితే ముందు మనం రైడ్స్ ఎంజాయ్ చేద్దాం పదండి అంకుల్ అని చెప్పేసేసి ఇక పాప అయితే అంజలి పాప రణ్వీర్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇలా అందరూ కూడా ఎంజాయ్ బాగా చేస్తూ ఉంటుంటే ఇక వెంటనే అయిపోయింది నీ సీన్ మొత్తం అయిపోయింది రణ్వీర్, ఇక నువ్వు ఎవరికీ కనబడకపోతే అంజలి పాపను నీతో పాటు తీసుకొని వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, ఇప్పుడు పిల్లల కంట కనపడ్డావు, అమర్ కంట కూడా కనిపించేశావు, ఇక ఈ రోజుకి ప్లాన్ బెడిసి కొట్టినట్టేలే, నెక్స్ట్ టైం ఎప్పుడో చూద్దాం, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో అని చెప్పేసి మనోహరి అనగానే, హలో మనోహరి, నేను ఇక్కడికి వచ్చింది నా పనిని పూర్తి చేసుకుని వెళ్దామని, అర్థమైందా, ఒకసారి అటు చూడు అని చెప్పేసి చెప్పంగానే అలా చూస్తూ ఉంటుంది. ఇద్దరు రౌడీలు అటు ఇటు దాక్కుంటూ అక్కడ మామూలుగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఏంటి చూసావా, వాళ్ళు ఎవరో కాదు నా మనుషులే, నా కారణం చేత ఇలాంటి పని అస్సలు ఆగకూడదు, కాబట్టి వాళ్ళిద్దరూ అంజలి పాపను కిడ్నాప్ చేపించి నాకు అప్పచెప్తారు, అర్థమైందా అని అనగానే, సరే అయితే ఇక నువ్వు దొరికిపోయి నన్ను దొరకనివ్వుకోకుండా ఉంటే అదే చాలు, పద వెళ్దాం, మన ఇద్దరం ఎక్కువసేపు మాట్లాడుకుంటే మళ్ళీ అమర్కి డౌట్ వస్తుంది అని చెప్పేసి అనగానే, ఓకే మనోహరి, ఫస్ట్ నువ్వు వెళ్ళు, తర్వాత నేను వచ్చేస్తాను అని చెప్పేసేసి రణ్వీర్ అయితే పిల్లల దగ్గరకైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అక్కడ ఎన్ని రైడ్స్ ఉన్నాయో అన్ని రైడ్స్ కూడా ఎక్కి ఎంజాయ్ చేయాలనుకుంటూ ఉంటారు కదా. ఇక చిత్ర ఏమేమో అమర్ వాళ్ళ తమ్ముడు వినోద్తో అయితే ప్రతి దీంట్లోనూ కూడా ఎంజాయ్ చేస్తూ వినోద్ని తన బుట్టలో వేసుకోవాలని చెప్పేసి ప్రతి రైడ్ని కూడా వినోద్తోనే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ రకంగా వినోద్కి దగ్గరవుతూ ఉంటుంది చిత్ర. మరోపక్క ఇక పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ ఉండగా బాగి అమర్ పక్క పక్కనే కూర్చుంటారు కదా. ఇక బాగి భయంతో అమర్ని గట్టిగా పట్టుకోవటం, అమర్ బాగీకి ఏం కాదు నువ్వేమీ భయపడద్దు బాగి అని చెప్పేసేసి బాగీని దగ్గరికి తీసుకోవటం, ఇలా ప్రతి రైడ్లోనూ కూడా అమర్ భుజాల మీద పడటం, అమర్ ఒడిలో పడటం ఇలానే జరుగుతూ ఉంటుంది. మరోపక్క రణ్వీర్ తన పని తను చేసుకోమని చెప్పేసి రౌడీలకైతే చెప్తూ ఉంటారు. ఇక అంజలి పాప మొత్తానికి అయితే ఐస్ క్రీమ్ తినేసేసి ఇక డస్ట్బిన్లో పడేయకుండా కింద పడేస్తూ ఉంటుంది కదా. ఇక పిల్లలందరూ అటు వెళ్తూ ఉండగా, హలో అంజలి ఏమనుకుంటున్నావు, ముందు ఆ రేపర్ని తీసి డస్ట్బిన్లో వేయి అని చెప్పేసి చెప్పడంతో, అబ్బా అలాగే లేరా అని చెప్పేసి అంటూ ఉండగా, అది డస్ట్బిన్లో వేసి వస్తుందిరా, అక్కడ మళ్ళీ ప్లేసెస్ ఉండవు, ఆ రైడ్కి త్వరగా వెళ్ళాలి, పదండ్రా వెళ్దాం అని చెప్పేసి పిల్లలు ఆ రైడ్ దగ్గర ఉంటాం వచ్చేసేయ్ అని చెప్పడంతో అంజలి రేపర్ని డస్ట్బిన్లో వేయటానికైతే వెళ్తూ ఉంటుంది. అలా డస్ట్బిన్లో వేయటానికి కొంచెం దూరంగా అడుగులు వేస్తూ వెళ్ళటంతో రణ్వీర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో రౌడీలు అంజలి పాపని అయితే కిడ్నాప్ చేయటానికి రెడీ అయిపోతారు. ఇక అంజలి పాపని నోరు మూసేసి గట్టిగా పట్టుకోవటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే అమర్కి డౌట్ రాకూడదు, ముందు మీరు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వెళ్ళండి అని ఫోన్లో అయితే రణ్వీర్ అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉండటంతో ఇక అంజలి పాపని వాళ్ళు మెల్లమెల్లగా ఎవరికి అనుమానం రాకోకుండా ఆ చెట్టు నుంచి ఈ చెట్టు వెనకాతలకి అలా అలా జనాల కంట కనబడుకోకుండా అంజలి పాపను తీసుకుని వెళ్తూ ఉంటారు రౌడీలైతే. మరోపక్క వీళ్ళందరూ కూడా రైడ్ ఎంజాయ్ చేయడానికి వస్తారు కదా. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ అయితే ఇక పిల్లలు ముగ్గురే ఉన్నారు. అంజలి పాప లేకపోవటంతో అమ్ము అమ్ము అంజలి ఎక్కడా అని అనగానే ఐస్ క్రీమ్ రేపర్ని డస్ట్బిన్లో పడేసి వస్తాననింది మిస్సమ్మ అని అనగానే, అవునా మరేంటి ఇంకా రావటం లేదు అని అనగానే, వచ్చేస్తుందిలే మిస్సమ్మ అని చెప్పేసి పిల్లలైతే రైడ్ ఎక్కుతారు. లేదు అంజలి ఫాస్ట్గానే ఇలాంటి ఆటలకి వచ్చేస్తుంది, అంజలి కనిపించడం లేదే అని చెప్పేసేసి, సరే అయితే మీరు ఎంజాయ్ చేయండి నేను వెళ్తాను అని చెప్పేసి అనగానే ఈ లోపల అమర్ వచ్చేసేసి, మిస్సమ్మ నీ కాలు బాగోలేదు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అనగానే, అది కాదండి అంజలి ఏదో రేపర్ని పడేద్దామని వెళ్ళిందంట, ఇప్పుడు దాకా రాలేదంట, నాకు కంగారుగా ఉంది అందుకోసమే వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పంగానే ఇక మొత్తానికి వచ్చేసేసి రేపర్ కోసం వెళ్ళిన అంజలి రాలేదని చెప్పేసి మన మిస్సమ్మ అయితే ముందుకు వెళ్తుంది. ఆ తర్వాత అమర్ వెళ్తారు, కానీ అంజలి పాప కనిపించదు. ఇక వెంటనే ఇక అంజలి అంజలి అని చెప్పేసి అందరూ కూడా అంజలిని వెతుకుతూ ఉంటారు. ఇక రణ్వీర్ అయితే ఏరా ఈ పార్కు దాటి బయటకు వెళ్ళిపోయారా, లేకపోతే ఇక్కడే ఇంకా ఉన్నారా అని అనగానే లేదన్నా ఇక్కడే ఉన్నాం, ఎందుకంటే అమర్ సార్ మనుషులు రణ్వీర్ ఇక రాథోడ్ వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అంజలి పాపను కరెక్ట్గా మేము చెట్టు పక్కన పెట్టాం, ఒక్క ఫైవ్ మినిట్స్లో బయటకు వెళ్ళిపోయి కారు ఎక్కిచ్చేస్తాం, don't worry అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక రణ్వీర్ కూడా అయ్యయ్యో అంజలి పాప ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంజలి గురించి మొత్తానికి వెతుకుతూ ఉంటారు. ఇలా మొత్తానికి వెతుకుతూ ఉండగా మిస్ అమ్మకైతే అంజలి యొక్క స్పెట్స్ అయితే కాళ్ళ కింద పడతాయి. ఇవి అంజువే కదా, ఇక స్పెట్స్ ఇక్కడ ఉన్నాయి ఏంటి అంటే నేను అనుమానిస్తున్నది నిజమైందా, అంజలిని ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయారా, లేదు అలా జరగటానికి వీలు లేదు అని చెప్పేసేసి అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉండగా ఇక వెంటనే అంజలి నోరు మోయించేసేసి తీసుకొని రౌడీలు వెళ్ళిపోతూ ఉండటం మన మిస్సమ్మ అయితే చూసేస్తుంది. ఇక అమాంతం కాలు బాగోకపోయినప్పటికీ కూడా, కాలు ఎంతగానో పెయిన్ వస్తున్నప్పటికీ కూడా అంజలి అని చెప్పేసేసి మన బాగి ఇక రౌడీ వెనకాతల పరుగు పరుగున పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. ఇక వినోద్ వీళ్ళందరూ కూడా మన మిస్సమ్మ అలా పరుగెత్తుతుంది, ఎక్కడికి వెళ్తుందని చూస్తూ ఉంటే రౌడీల దగ్గర ఉన్న అంజలిని తీసుకుని రావటం కోసం ఇక వెంటనే ఏయ్ వదలరా వదులు అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే వాడు జోబిలో నుంచి ఒక పెద్ద చాకు అయితే తీస్తాడు. ఆ చాకును చూసి బాగి మీదకి పెట్టి, చూడు నా జోలికి నువ్వు అడ్డు రావద్దు, మేము అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి అనగానే ఇక తన ప్రాణాన్నిపణంగా పెట్టి ఆ చాకు తనకి ఏమైపోయినా పర్వాలేదని వాడితో ఫైట్ చేస్తూ ఉండంగానే అమర్ వాళ్ళు రాథోడ్ వాళ్ళు అయితే వచ్చేస్తారు. ఇక వాడిని చితక్కొట్టి మొత్తానికి అయితే ఇక అంజలి పాపను మిస్సమ్మ తీసుకొని, అంజలి నీకేం కాలేదు కదూ, బాగానే ఉన్నావు కదూ అని అనగానే, నువ్వు రాకపోతే వాడు నన్ను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయేవాడు మిస్సమ్మ, నువ్వు టైంకి వచ్చావు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అనగానే, ఏం కాదమ్మా నేనుండంగా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మిమ్మల్ని నేను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను అని చెప్పేసేసి అంజలి పాపను దగ్గరికి తీసుకొని వీళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక ఆ రౌడీని పోలీసులకు అప్పచెప్దాం అనుకునే లోపల వాడు పరుగున పరుగున వెళ్ళిపోతాడు కదా. రాథోడ్ వాడెవడు, వాడెవడిని ఇక్కడికి రమ్మన్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ నాకు తెలియాలి అని అనగానే ఓకే సార్ తప్పకుండా తెలుసుకుంటాను అని చెప్పేసి రాథోడైతే చెప్తూ ఉంటారు. ఇక పిల్లలు ఇక మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అనగానే వాళ్ళెవరో గురించి మన ఎంజాయ్మెంట్ ఎందుకు తగ్గు చేసుకోవటం, ఇంకేమేం రైడ్స్ ఉన్నాయో అన్నీ ఎక్కిన తర్వాతే వెళ్దాం అని చెప్పేసేసి ఇక మనోహరి కూడా అంటుంది. సరే అని చెప్పేసేసి పిల్లలందరూ మళ్ళీ ఎంజాయ్ చేస్తూ లాస్ట్కి ఇక ఫుడ్ కూడా తినేసేసి బయలుదేరుతూ ఉంటారు కదా. ఇలా బయలుదేరుతున్నప్పుడు వినోద్ అనుకుంటూ ఉంటాడు, ఈ మనోహరి గారు ఇక ఈ బాగి గురించి నాకు చాలా ఎక్కువగా చెప్పారు. కాలు నొప్పి వచ్చినా కూడా అంజలిని తను ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ కాపాడింది. ఇంట్లో అమ్మ నాన్న అన్నయ్య చెప్పిన మాటలే నిజమేమో అనిపిస్తుంది. మనోహరి మాటలు కూడా గుడ్డిగా నమ్మకూడదని నాకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి తను ఈ ఇంటిని ఉద్ధరించడానికి వచ్చిందా లేదా అన్నది మనోహరి మాటలు నమ్మి గుడ్డిగా నమ్మేసినట్టున్నాను. కాబట్టి మనోహరి మాటలు నిజమో అబద్ధమో అన్నది కూడా ఇంట్లో నుంచి ఇక్కడ నుంచి కనిపెడుతూనే ఉంటాను. అంతేకాదు, చిత్ర యొక్క ఫ్రెండ్ మనోహరి కదా, అసలు మనోహరి నిజాలు చెప్తుందా అబద్ధం చెప్తుందా అన్నది ఫ్రెండ్షిప్ చేసుకుంటున్న చిత్ర ద్వారా తెలుసుకుంటాను. చిత్రతో క్లోజ్గా ఉంటే మనోహరి గురించి నిజం తెలుస్తుంది అని చెప్పేసి మనసులో వినోద్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇలా మొత్తానికి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉండగా మన మిస్సమ్మకు ఒక లేడీ అయితే కనిపిస్తుంది. ఆ లేడీని చూసిన తర్వాత ఆరు అక్క, ఆరు అక్క, అరుంధతి అక్క అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ అని అంటూ ఉండగా, తిను అరుంధతి అక్కలా ఉంది, ఏవండి ఒక్కసారి కారాపండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఒకసారి అయితే కారాపుతారు. ఇక మిస్సమ్మ మళ్ళీ లోపలికైతే వెళ్తుంది. మీరు అరుంధతి అక్క కదా అని చెప్పేసి అనగానే, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావమ్మా, నా పేరు అనురాధ, నేనెందుకు అరుంధతిని అవుతాను అని అనగానే, లేదు ఆ రోజు అరుంధతి అక్క అని మనోహరి ఈవిడ ఫోటోనే కదా చూపించింది అని మనసులో అనుకుంటూ ఇక వెంటనే మీకు మనోహరి తెలుసా అని అనగానే, ఆ ఎప్పుడో ఒక దగ్గర పరిచయమైంది అంతే అని చెప్పేసి అనగానే ఇక హారన్ కొట్టడంతో వస్తున్నానండి అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయినప్పటి నుంచి అరుంధతి ఫోటో చూసి తీరాల్సిందే అని ఇక ముందు అరుంధతి గదిలోకి వెళ్ళి ఫోటో ఉన్న గదిలోకి వెళ్ళి అరుంధతి ఫోటోని చూసేసి మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఎందుకంటే అరుంధతి అక్క తను కొడైకెనాల్లో మాట్లాడుతున్న ఇక ఆరు అక్క ఒకటే అని ఎప్పుడో తెలుసుకుంది. కానీ అరుంధతి అక్క చనిపోయినప్పటికీ కూడా పక్కింటి అక్కలాగా ప్రతిరోజు కూడా తనతో మాట్లాడింది కూడా అరుంధతి అక్కే అని నిజం తెలుసుకున్న తర్వాత బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అరుంధతి అక్క ఈ ఇంట్లో వాళ్ళు ఎవరికీ కనిపించుకోకుండా నాకు మాత్రమే కనిపిస్తూ ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటూ నాకు ఇంతకాలం ఇంత మంచి చేసిందా, నా మీద ఇంత ప్రేమ ఎందుకని చెప్పేసి అసలు అక్కకు తన తాలిబొట్టు నాకు వచ్చేటట్టు చేసింది, తన భర్తను నాకు దగ్గర అయ్యేటట్టు చేసింది, నా మీద ఎందుకని అక్కకింత ప్రేమ, ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నా నాకు మాత్రమే కనిపించేది, ఇప్పుడు అక్క కూడా కనిపించటం లేదు. కానీ ఇదంతా కూడా ఎందుకు అయోమయంగా ఉంది. ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో పంతులు గారిని తప్పకుండా అడిగి తీరుతాను అని చెప్పేసి మిస్సమ్మ మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుందా. ఇలా బాధపడుతూ ఉన్నప్పుడు అనామిక అయితే వస్తుంది. ఏమైంది బాగి, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అనగానే ఏమీ లేదండి అని అంటూ ఉంటుంది. అదేంటి చక్కగా నోరారా అక్క అని పిలిచేదానివి, ఇప్పుడు నువ్వు నన్ను అండి అని పిలుస్తున్నావేంటి బాగి అని అనగానే ఏమీ లేదండి, చిన్నప్పుడే నా తోడబుట్టిన అక్కని నాన్న ఎక్కడో వదిలిపెట్టాడు. అప్పటి నుంచి నాకు అక్క అన్న పేరుకి దూరం అయిపోయాను. అక్క అన్న పిలుపు అక్క నాకు దూరం అయిపోయింది. ఆ తర్వాత ఎఫ్ఎంలో ఆరు అక్క పరిచయం అయింది. ఆరు అక్క పూర్తిగా శాశ్వతంగా తర్వాత దూరం అయిపోయింది. ఆ తర్వాత పక్కింటి అక్క అనుకున్నాను, ఆ అక్క దూరం అయిపోయింది. నేను అక్క అని పిలుస్తుంటుంటే వాళ్ళు నాకు దూరం అయిపోతున్నారు. మీరు కూడా ఆరు అక్కలాగా నాకు అన్ని మంచి విషయాలే చెప్తూ ఉంటారు. నా సంతోషంలోనే మీ ఆనందాన్ని కూడా వెతుక్కుంటున్నారు. అందుకోసమే మిమ్మల్ని అక్క అని పిలవాలంటే మళ్ళీ నన్ను మధ్యలోనే వదిలేసేసి వెళ్ళిపోతారేమోనని భయం వేస్తుంది. అందుకోసమే అక్క అని పిలవలేదు అని చెప్పటంతో ఒక్కసారిగా అనామికకు మరి అరుంధతికి ఆ మాటకు కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అమాంతం హక్ చేసుకుంటుంది. హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, నేను ఒకవేళ వెళ్ళినా కూడా నీకు ఎటువంటి సమస్యలు రాకోకుండా నువ్వు సంతోషంగా ఉంటున్నప్పుడే నేను ఇంటి నుంచి వెళ్తాను బాగి, అప్పటిదాకా నేను వెళ్ళను అని అనగానే, ఏంటో అక్క నీ మాటలు నాకు ఎందుకో సొంత అక్కలానే అనిపిస్తాయి, అయినా నువ్వు ఎందుకింత బాధపడుతున్నావు మిస్సమ్మ అని అనగానే, అప్పుడు ఇంతకాలం చనిపోయిన అరుంధతి అక్క ఫోటోని చూడలేదు, పక్కింటి అక్కలాగా నాతో మాట్లాడింది. ఈ మాటలన్నీ ఎవరితోనైనా చెప్తే నాకు పిచ్చి అని అనుకుంటారు, అందుకోసమే ఎవరితోనూ చెప్పలేదు అని అనగానే, మిస్సమ్మ చనిపోయిన అక్క, అరుంధతి, ఆరు, పక్కింటక్క వీళ్ళందరూ దూరమయ్యారని ఇంత బాధపడుతున్నావే, చిన్నప్పుడు నీకు దూరమైపోయిన అక్కే ఈ అరుంధతి అక్క అని కూడా తెలిస్తే నువ్వు ఎంత బాధపడతావో. అయినా కూడా నాకు కొంత సమయం మాత్రమే ఉంది. పౌర్ణమి లోపల మనోహరి గారి నిజస్వరూపం ఎలాగైనా ఆయన తెలుసుకునేటట్టు చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసేసి అంజలిని కిడ్నాప్ చేయాలి అనుకున్నాడు. అంతేకాదు ఇక అనాథ ఆశ్రమానికి ఇక బాబ్జీ కూడా వెళ్ళి పాప గురించి ఎంక్వైరీ చేశాడని తెలిసింది. కాబట్టి ఇక మొత్తానికి అయితే ఆ బాబ్జీ గారిని పట్టుకొని బాబ్జీ గారి ద్వారా అసలు బాబ్జీ అంజలి పాప కోసం ఒక పాప కోసం ఎందుకని చెప్పేసేసి ఇక అనాథాశ్రమానికి వెళ్ళాడు, వాడి వెనకాతలు ఎవరున్నారు, ఈ ప్లాన్లన్నీ తెలుసుకుంటానని చెప్పేసేసి ఒక ప్లాన్ అయితే వేస్తాడు. ఆ ప్లాన్లో భాగంగా ఈసారి అయితే మన మనోహరి రా రణ్వీర్ ఇద్దరూ కూడా అమర్కి అడ్డంగా అయితే దొరికిపోతున్నారు. మరింతకీ అమర్ ఏ ప్లాన్ చేసి వీళ్ళిద్దరినీ చక్కగా పట్టుకున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే రానున్న ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్.